మహర్నవమి రోజున ఆయుధ పూజ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. నవరాత్రులు ముగిసిన వెంటనే దశమి రోజున అంటే విజయదశమి పండుగను జరుపుకుంటాము. అయితే అంతకంటే ముందే దుర్గాష్టమి రోజున లేదా మహానవమి పర్వదినాన ఆయుధ పూజను నిర్వహిస్తాము. మన పురాణాల ప్రకారం లంకాధిపతి రావణాసురుణ్ణి వధించే ముందు శ్రీరాముడు కూడా తన ఆయుధాలను పూజించాడని, పాండవులు కూడా తమ విజయాన్ని కోరుతూ ఆయుధాలకు పూజ చేసినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ నేపథ్యంలోనే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఆయుధ పూజలు చేస్తారు. ఈ సందర్భంలో ఆయుధ పూజలను మహానవరాత్రులను ఎందుకు చేస్తారనే విషయం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా నవరాత్రుల్లో అన్ని రోజులు పూజ చేయలేని వారు చివరి 3 రోజుల్లో అయినా దుర్గాదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని దేవి భాగవతంలో చెప్పబడింది. అందుకే సప్తమి, దుర్గాష్టమి, మహర్నవమి రోజులు త్రిమూర్తాత్మిక దేవి స్వరూపానికి నిదర్శనాలు అంటారు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష నవమిని మహానవమి అని పిలుస్తారు. నవరాత్రుల్లో 9వ రోజైన ఈ మహర్నవమి నాడు ముక్తేశ్వరి దేవుని పూజిస్తారు. దశమహావిద్య పూజ, సప్తమాత్రిక, అష్టమాత్రిక పూజలు నిర్వహిస్తారు. నవదుర్గా శక్తియే సాంప్రదాయాలు సిద్ధిదాత్రి పూజలు చేస్తారు. ఈ పండుగ పర్వదినాన పిండి వంటలతో, ప్రసాదాలతో నైవేద్యంగా సమర్పించి ఉత్తర భారతంలో మహానవమి రోజున కన్యా పూజలు నిర్వహిస్తారు. మహానవమి రోజున బతుకమ్మ పూజ చేసి సరస్వతి పూజలు కూడా నిర్వహిస్తారు. మరోవైపు తమ పూర్వీకులను పునీతులను చేయడానికి భగీరథుడు కఠోర తపశ్చేత గంగమ్మ తల్లిని నింగి నుంచి నేలకు రప్పించింది కూడా ఈరోజే అంటారు. అందుకే నవరాత్రుల్లో అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఆయుధ పూజ రోజున కార్మికులు, వాహనదారులు, కులవృత్తుల వారు, ఇతర రంగాల్లో పనిచేసే వారంతా తమ ఆయుధాలను ఖచ్చితంగా పూజలు చేస్తారు. ఇలా పూజ చేయడం వల్ల తాము ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా సురక్షితంగా ఉంటామని, తాము చేపట్టబోయే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తామని నమ్ముతారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.